Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో అసలు మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్ ఏంటి అండ్ మీ ట్రూ ఫీలింగ్స్ ఏంటి అండ్ నియర్ ఫ్యూచర్లో అసలు ఏం జరగబోతుంది అనేది చూద్దాం. ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడవచ్చు. అండ్ రీడింగ్ మీ దగ్గరికి చేరే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఈ రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies కావాలనుకున్న వాళ్ళు ఉన్న వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి డీటెయిల్స్ అడగచ్చు. ఓకే, ఇవన్నీ కూడా పెయిడ్ సర్వీసెస్, అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో మీ పర్సన్ ప్రజెంట్ ఏమనుకుంటున్నారు మీకోసం? స్ట్రాంగ్ ఎయిర్ ఎనర్జీ, తులారాశి, మిథున రాశి అండ్ కుంభరాశి. మెంటల్ క్లారిటీ ఏదో ఇస్తారు మీకు మీ రిలేషన్షిప్కి సంబంధించి. అండ్ న్యూ బిగినింగ్స్ కూడా కనబడుతున్నాయి మీ లైఫ్లో. షార్ప్ మైండెడ్ పర్సన్ మీ person. Okay, king of cups ఎనర్జీలో ఉన్నారు. వృశ్చిక రాశి ఎనర్జీ, ఎమోషనల్లీ బ్యాలెన్స్డ్ ఉన్నారు మీ పర్సన్. అండ్ ఒక సపోర్టింగ్ పర్సన్గా ఉంటారు, బ్యాలెన్స్డ్గా ఉంటారు, టాలరెన్స్ ఉంటుంది. అండ్ మీ పర్సన్ ఇక్కడ పాస్ట్లో Knight of Pentacles, financial growth కనబడుతుంది. హార్డ్ వర్క్ చేస్తున్నారు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కవర్ చేసుకోవడానికి. And victory, six of wands, strong fire energy, మేష, సింహ, ధనుష్ రాశులు. టెంపరెన్స్, ఇది కూడా ఎమోషనల్లీ బ్యాలెన్స్డ్ పర్సన్ అని చెప్తుంది. సో ఇవి ప్రజెంట్ ఎనర్జీస్ మీ పర్సన్వి. ఇది కూడా ఫైర్ ఎనర్జీ, ధనుష్ రాశి. ఓకే, వృశ్చిక రాశి, seven of cups, wishful thinking, day dreaming, illusions. Okay, behind the deck six of coins, abundance, health, wealth, sorry wealth and generosity కనిపిస్తుంది ఇక్కడ. అండ్ షేరింగ్ Giving and receiving gifts ఉంటుంది, గివింగ్ అండ్ టేకింగ్ గిఫ్ట్స్ ఉంటుంది. ఇక్కడ మీ పర్సన్ పాస్ట్లో అసలు మీకోసం పట్టించుకోవడమే లేదన్నట్టుగా తెలుస్తుంది. ఇక్కడ పట్టించుకునేవారు కాదు అనేది తెలుస్తుంది. బట్ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే సిచ్యువేషన్ రివర్స్ అయిపోయింది ఇక్కడ. ఓకే, ఏంటంటే రివర్స్ అంటే రివర్స్ అంటే ఏంటి అని అనుకుంటారు మీరు. రివర్స్ అంటే ఏంటంటే ఒకప్పుడు మీ పర్సన్ ఎలా ఉండేవారో మీ పర్సన్కి కంప్లీట్ అవేర్నెస్ అయితే వచ్చింది. ఆ వచ్చిన తర్వాత ఇప్పుడు ఎలా ఉన్నారంటే, ఒకప్పుడు అనుకున్నారు మిమ్మల్ని మీరు తన చేతిలో ఒక పప్పెట్ అనుకున్నారు. బట్ ఇప్పుడు మీరు తనని అలా పపెట్లా ఉంచాలని మీరు అనుకోకపోయినా తను మీ చేతిలో పపెట్ అయిపోయారు ఆల్రెడీ. అండ్ డిఫికల్ట్ డెసిషన్స్ తీసుకోవడానికి కూడా రెడీగా ఉన్నారు మీకోసం. ఓకే, టేబుల్స్ have changed అంటే అదే అన్నమాట. Manifestation, page of pentacles, financial opportunity. Financial opportunity ఎక్కడ చూసినా అదే కనబడుతుంది. ఏదో మీకు జాక్పాట్ కొడతారనుకుంటా. Okay, so surrendering, sacrifice is something. ఇప్పుడే చెప్పాను కదా, డిఫికల్ట్ డెసిషన్స్ తీసుకోవడానికి కూడా రెడీగా ఉన్నారు మీ పర్సన్. అంటే maybe leaving somebody or leaving something. Okay, leaving somebody, the spot third party. ఈ థర్డ్ పార్టీని లీవ్ చేయడానికి, వదిలేయడానికి రెడీగా ఉన్నారు. మేబీ తన లైఫ్లో అదే ఒక డిఫికల్ట్ సిచ్యువేషన్. ఈ పర్సన్కి ఇప్పటి వరకు కూడా తెలియట్లేదు అసలు ఆ థర్డ్ పార్టీ వీళ్ళ లైఫ్లో నుండి వెళ్ళిపోయి చాలా కాలం అయింది. అయినా కూడా ఏదో మూవీస్లో చూపించినట్టుగా ఇన్ని రోజులు వెయిట్ చేయటం, ఏవో ఒక సాడ్ సాంగ్స్ వింటూ అవన్నీ ఫీల్ అవ్వడం, ఇలా టైం వేస్ట్ చేసుకుంటూ వచ్చారు. బట్ ఇప్పుడు మిమ్మల్ని కలిసిన తర్వాత అసలు లైఫ్ అంటే ఏంటో తెలుస్తుంది. కింగ్ ఆఫ్ పెంటికల్స్, వృషభ రాశి ఎనర్జీ, లీడర్షిప్ క్వాలిటీస్ అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ. And prosperity, abundance, comfort, discipline. So king of pentacles ఎనర్జీలో లైఫ్ లీడ్ చేయాలని చూస్తున్నారు. చాలా యాంగ్జైటీతో సెకండ్ ఛాన్స్ కోసం చూస్తున్నారు మీ లైఫ్లో. ఓకే, జస్టిస్, ఇప్పుడే చెప్పాను మీకు జస్టిస్ చేయాలి అని, మీ చేతిలో ఒక పపెట్లా ఉండాలని. ఓకే, సో ఆ క్లారిటీ అంతా ఇస్తారు మీకు. మీరు కోపం వచ్చి ఏమైనా తిట్టినా కూడా అట్లీస్ట్ అటు నుంచి రిప్లై రాదు, అంతలా మారిపోయారు మీ పర్సన్.
తెలీదు ఎందుకు మారిపోయారు. Okay, so again strong air energy, Libra, తులా తులారాశి అండ్ కుంభరాశి, మిథున రాశి. సో మీ పర్సన్ దగ్గర అన్నీ ఉన్నాయి ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళడానికి, బట్ ఏది కూడా ఇంప్లిమెంట్ చేయట్లేదు. ఎందుకు అనంటే భయం. ఇక్కడ కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి మీ పర్సన్కి మీ పైన, అయినా కూడా ఏమి తెలియనట్టు యాక్షన్ చేస్తున్నారు. బట్ ఎందుకు చేస్తున్నారు అలా అంటే కొన్ని రోజుల తర్వాత వాళ్ళకే అర్థమవుతుంది ఎవరు అలాంటి వాళ్ళు అన్న దాని ఉద్దేశంతో ఉన్నారు. అంటే మీ మీద ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, కానీ అవి నమ్మాలని కూడా లేదు మీ పర్సన్కి. Okay, Page of Swords, again strong air energy, new ideas. ఇప్పుడే చెప్పాను ట్రస్ట్ ఇష్యూస్ అని. స్పైయింగ్, మీ సోషల్ మీడియా అకౌంట్స్ పైన స్పై చేస్తున్నారు. మీకు రాంగ్ నెంబర్స్ నుంచి మెసేజెస్ అండ్ కాల్స్ చేయొచ్చు. ఓకే, సో ఎవరు చేసినా మీ పర్సనే చేశారనుకుని రిప్లై ఇచ్చేయకండి. ఓకే, ఈ రోజుల్లో ఫ్రాడ్ ఎక్కువ ఉంది, ఆన్లైన్ ఫ్రాడ్, సైబర్ క్రైమ్ పెరిగింది. సో ఇప్పుడు ఏమైనా అడిగితే అది మీ పర్సనే అనుకుని రిప్లై ఇవ్వకండి. అలాంటి నెంబర్స్, తెలియని నెంబర్స్ వస్తే బ్లాక్ చేసేయండి. ఓకే, అండ్ సోషల్ మీడియా అకౌంట్స్లో కూడా మనకు తెలియని వాళ్ళు మనకి ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపుతూ ఉంటారు, అవన్నీ యాక్సెప్ట్ చేయొద్దు. ఓకే, సో నెక్స్ట్ ఏం జరగబోతుందనేది చూద్దాం. స్ట్రాంగ్ ఎర్త్ ఎనర్జీ, మకర రాశి, ఫోర్ ఆఫ్ పెంటికల్స్. మీ పర్సన్ మీ రిలేషన్ చాలా సెక్యూర్గా ఉంచారు. That past relation ఏదైతే ఉందో తన లైఫ్లో ఆ రిలేషన్ని వదిలేశారు. అండ్ వెల్త్ సెక్యూరిటీ చూసుకుంటున్నారు, సాలిడ్ ఫౌండేషన్స్ అయితే వేస్తున్నారు మీ రిలేషన్కి. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని తన లైఫ్ పార్ట్నర్గా చూడటం స్టార్ట్ చేశారు. బట్ ఇంకా ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి మీ పర్సన్కి మీ పైన. సో అందుకే స్పయింగ్. సో ఇది Knight of Swords, sleepless nights. Night time మీకోసం ఆలోచిస్తూ ఉండిపోతున్నారు, పడుకోవట్లేదు. ఇదివరకు నైట్ మేర్స్ వచ్చేవి, కానీ ఇప్పుడు అదేం లేదు, కానీ నిద్ర పట్టట్లేదు. ఎందుకు అంటే ఏవో పిచ్చి పిచ్చి అనుమానాలు ఉన్నాయి, పిచ్చి పిచ్చి భయాలు ఉన్నాయి. అంతా కూడా వేస్టే. మీ పర్సన్కి టైం వేస్ట్ చేయడం బాగా తెలుసు. సో హై ప్రీస్టెస్ ఎనర్జీలో మీరు ఉన్నారు. సో అందుకే మీ పర్సన్కి ట్రస్ట్ ఇష్యూస్ ఎక్కువైపోయాయి.
ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఏమనుకుంటున్నారు అసలు మీకంటే, మీకోసం అంటే మీ పర్సనే వచ్చి మిమ్మల్ని సంతోష పెట్టక్కర్లేదు, మీరు హ్యాపీగా కూడా ఉంటారు, సింగిల్గా కూడా హ్యాపీగా ఉంటారు మీరు. మీరు అదే కూడా చెప్పుంటారు మీ పర్సన్కి, ఇప్పుడు కాకపోతే ఎప్పుడైనా చెప్పి ఉంటారు పాస్ట్లో. ఓకే, సో అవన్నీ గుర్తొస్తూ ఉంటే మీ పర్సన్కి మిమ్మల్ని నమ్మాలని లేదు. సో అందుకనే ఈ సోషల్ మీడియా అకౌంట్స్ అన్నీ చెక్ చేస్తూ ఉన్నారు, మీ బిహేవియర్ అబ్జర్వ్ చేస్తున్నారు, మీరు ఏం బిజినెస్ చేస్తున్నారు, ఏం జాబ్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా కనుక్కోవడానికి చూస్తున్నారు. సో ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీలో ఉన్నారు. అంటే కొన్ని డిసగ్రిమెంట్స్ ఉన్నాయి ఇంకా వాళ్ళ ఫ్యామిలీలో, maybe third party related. Okay, so ఇది మీ పర్సన్ ప్రజెంట్ మీకోసం ఆలోచిస్తున్నారు. ఏం ఆలోచిస్తున్నారంటే ప్రజెంట్ ఇదనమాట మీ పర్సన్ చేసే పని. ఓకే, అండ్ ఇక్కడ ఏంటంటే ఎన్ని ట్రస్ట్ ఇష్యూస్ వచ్చినా మళ్ళీ మీతోనే ఉండాలని అయితే డిసైడ్ అయ్యారు. బట్ ఇక్కడ ప్రాబ్లం ఏంటి అని అంటే మీరు మీరు ఎలా ఆలోచిస్తున్నారంటే మీ పర్సన్ కోసం చాలా స్పోర్టివ్గా ఆలోచిస్తున్నారు మీరు. ఇది వరకు ఏడ్చుకుంటూ కూర్చునేవారు, ఇప్పుడు అదైతే లేదు. ఇప్పుడు ఎలా ఆలోచిస్తున్నారంటే నువ్వు వచ్చి నన్ను హ్యాపీగా పెట్ట ఉంచక్కర్లేదు, నేను సింగిల్గా కూడా హ్యాపీగానే ఉంటాను, నీకు ఇన్ కేస్ ఇక్కడ హ్యాపీనెస్ లేకపోతే గెట్ అవుట్ అంటారు మీరు, అనే ఉంటారు కూడా చాలామంది విషయంలో. ఓకే, సో అలా ఉంది సిచ్యువేషన్. బట్ మీ పర్సన్కి మీరు ఎలా మాట్లాడినా కూడా వెళ్ళాలని లేదు మిమ్మల్ని వదిలి. Okay, so communication and communication start అయిన వాళ్ళ విషయంలో ఇలా జరుగుతుంది ప్రజెంట్ చాలామంది విషయంలో. ఓకే, సో మీరు చాలా సెల్ఫ్ రెస్పెక్ట్ ఇచ్చుకుంటున్నారు. మీ లైఫ్లో చాలా అయితే నడుస్తున్నాయి విషయాలు ఇక్కడ, మీ లైఫ్లో చాలా విషయాలు నడుస్తున్నాయి, మీరు చాలా బిజీ ఉన్నారు. ఇక్కడ ఒక్కొక్కరు వన్ జాబ్ కాదు, వన్ ఆర్ టూ జాబ్స్ చేస్తున్నారు అండ్ టూ బిజినెస్ చేస్తున్నారు. ఎందుకంటే మీరు చెప్పాను కదా, high priestess energy, queen of pentacles energy మీది. So me person queen of pentacles correct, ఈ ఎనర్జీ మీది. సో మీ పర్సన్ ఇక్కడ ఒక మీకు ఒక గిఫ్ట్ ఇవ్వాలని అయితే చూస్తున్నారు. ఆ గిఫ్ట్కి కూడా ఒక పెద్ద స్టోరీయే ఉంటుంది, ఒక సెంటిమెంట్ ఉంటుంది దానికి. అండ్.